నేను తలారి నరసింహను టీఆర్ఎస్ అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచినారు. తంగడపల్లి గ్రామం నుండి ప్రజలందరూ ఆశీర్వదించాలి. గతంలో అనుభవం ఉంది, ఐదు సంవత్సరాల నుండి మనం చాలా ప్రజలకు అందుబాటులో ప్రతి విషయాన్ని పట్టించుకుంటూ అందుబాటులో ఉండగలిగిన వ్యక్తిని. ప్రతి విషయంలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే గతంలో టీఆర్ఎస్ ఉండే మంచి మంచి పథకాలు ఇచ్చింది, రెండు లక్షల స్కీమ్ ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, షాది ముబారక్ ఇచ్చింది, ఇందిరా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది, ప్రతి విషయంలో అభివృద్ధి చెందింది. ఈరోజు రెండు సంవత్సరాల నుంచి ఏమి పరిస్థితి అవుతుందో ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎవరికి ఇచ్చిర్రు కళ్యాణ లక్ష్మి? మరి తులం బంగారం ఎక్కడ వాయే? ఎవరికి ఇచ్చిర్రు మీరు డబ్బు ఇందిరమ్మ ఇల్లు? మరి ఎవరు కడుతుండ్రు? ఏ ఇంటి వ్యక్తి అయినా ఇల్లు కడుతుండంటే ఆ అభ్యర్థి అప్పుల పాలవుతుండు తప్ప సుఖంగా కట్టుకోలేకపోతున్నాడు. ఆ భూమి ఉన్నోడే ఇల్లు కడుతున్నాడు. మీరు ఇచ్చిన డబ్బులు ఏంటి కూడా సరిపోతుంది, కనీసం మేస్త్రికి సరిపోలేదు. కనుక మేము చేయవలసినవి చాలా ఉన్నాయి, చేసినాం కాబట్టి అతని అభ్యర్థికి మాకు చాలా పోల్చి చూడండి. ప్రజలందరూ ఆలోచించండి, ఆలోచించి చేయండి. ఏ విషయమైనా చదువుకున్నారు. ఈ సమాజంలో ఇంకా అంగోటు చదువురాని అభ్యర్థులు నిలబడుతున్నారంటే ఎలా ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఆలోచన చేయాలి. మీరు ప్రజలందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది కోరుతున్నాను. చింతప్రభాకర్ గారు ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాడు. ఇప్పుడు అందుబాటులో ఉంటూ మొన్ననే మొన్న ఆయన ఎమ్మెల్యే లేకున్నా మూడున్నర కోట్లు బ్రిడ్జిని ఇవ్వగలిగిండు. చిన్న మొత్తం కంప్లీట్ అయింది, చిన్న చిన్న రిపేర్స్ తప్ప కంప్లీట్ జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి విషయంలో తంగడపల్లి గ్రామానికి మా ఎమ్మెల్యేని తీసుకొస్తా, ప్రతి విషయంలో నిధులు తీసుకొచ్చి ముందుండి ప్రజలకు సేవ చేస్తానని మనసారా కోరుకుంటున్నాను. మాట ఆలోచించాలంటే రాజకీయ పార్టీ కావాలంటే అర్హత కావాలి, అర్హత కావాలంటే ఎడ్యుకేషన్ కావాలి, ఎడ్యుకేషన్ కావాలంటే నేనేం చేయగలిగినో ఆలోచించి గతంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి బాత్రూమ్ కట్టించిన, ప్రతి ఇంటికి ఐదు ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి ఫార్మేషన్ రోడ్ వేసిన, రెండు రోడ్లు వేసినాము. అట్లాగే వన్ టు ఫిఫ్త్ సపరేట్ చేసి వన్ టు ఫిఫ్త్ సపరేట్ స్కూల్ separate చేసిన రెండు మూడు బిల్డింగ్లు ఉన్నాయి, ఉన్నాయో లేదో నేను చెప్తే సాక్ష్యమే కాదు, ప్రజలు చూసే ఓటేయండి. అట్లాగే రెండు మన మన బలుగు వర్గాలు చిన్న గ్రా చిన్న కులస్తులకి ఏంటంటే అంబేద్కర్ విగ్రహం తెచ్చిన, అంబేద్కర్ విగ్రహం తెస్తే ఈరోజు రెండో రెండో బస్తీని మొత్తము కులాన్ని గౌరవం తెచ్చింది ఆ అంబేద్కరు, అందులో నేను ఒక్కని కూడా అని కోరుకుంటున్నాను. గ్రామస్తులందరూ చాలా ఆలోచించి ఓటేసి నన్ను మళ్ళొక్కసారి గెలిపిస్తే నా గ్రామాన్ని చాలా ముందుకు అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ మనస మన నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను.
తంగడపల్లి గ్రామము మాజీ ఎంపీటీసీని. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా బలపరిచినటువంటి తలారి నరసింహన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తంగడపల్లి గ్రామస్తులను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు గ్రామంలో అభివృద్ధి జరిగిందంటే టీఆర్ఎస్ పార్టీది. ప్రతి విషయంలో ఇప్పుడు గత పది సంవత్సరాలుగా మేము సర్పంచ్గా కానీ, మా మాజీ సర్పంచ్ గారు కానీ, మేము కానీ, ఎంపీటీసీ ఉన్నప్పుడు కానీ, ఇంకా మాజీ సర్పంచ్ కానీ గత పదిహేను సంవత్సరాల నుండి తంగడపల్లిది ప్రతి అభివృద్ధి మేమే చేసి మేమే చేసినాం. అది కుండబద్దలు కొట్టి చెప్తున్నాం. ఎందుకంటే ఇంకా అభివృద్ధి జరగాలంటే టీఆర్ఎస్ అభివృద్ధి బలపరిచినటువంటి తలారి నరసింహులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మేము మనవి చేస్తాము.